Hi everyone, welcome back to my channel. చాలామందికి ఈ ఊరమిరపకాయలు అంటే చాలా ఇష్టం కదా. వీటిని మేము చల్లమిరపకాయలు, ఊరమిరపకాయలు లేదా మజ్జిగ మిరపకాయలు ఇన్ని రకాలుగా పిలుస్తాం కదా. అయితే వీటిని ఈజీగా మజ్జిగ లేకుండా కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది నాకు థాట్ ఎప్పుడు వచ్చిందంటే, నేను ఒకసారి బజ్జీలు వేసాను. ఆ బజ్జీలు వేసినప్పుడు కొన్ని మిరపకాయలు అయితే మిగిలిపోయాయి అనమాట. బాగా కారంగా ఉన్నాయని పక్కన పెట్టేశాను. అవి అలా వేస్ట్ చేయడం ఇష్టం లేక ఈ విధంగా చేశాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం కాడలు అలాగే ఉంచేసి మధ్యలో చీలికలా పెట్టి కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి గింజలన్నీ తీసుకోవడం చాలా బెస్ట్. చూసారు కదా, అంటే కొంతమందికి స్పైసీగా ఇష్టం ఉండేవాళ్ళు ఉంచుకోండి. ఇవి బాగా కారంగా ఉన్నాయన్నమాట, అందుకని లైట్ లైట్గా తీసేసాను, జస్ట్ కొంచెమే ఉంచుకొని ఈ విధంగా. లేదా కొంచెం మీకు అసలు కారం తినలేమంటే కారం బట్టి పచ్చిమిరపకాయలు సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని మొత్తం గింజలన్నీ కూడా తీసేసాను అనమాట. కొంచెం మాత్రమే ఉంచాను, లేదా మొత్తం అంతా తీసేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. అయితే వీటిని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని కట్ చేసేసుకొని ఆ తర్వాత ఒక బౌల్లోకి ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకున్నాక చూసారు కదా, ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఇందులో కొంచెం వాంపొడి అయితే వేసుకోవాలి. వాంపొడి వేసేసుకొని, యాక్చువల్గా నాకు ఈ థాట్ ఎలా వచ్చిందంటే, బజ్జీలోకి మనం వామ్ అది పెడతాం కదా, ఆ వామ్ అది పెట్టినప్పుడు ఆల్రెడీ పెట్టేసిన మిరపకాయలే అనమాట. ఇంకా వాటిని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా చేశాను. ఇంకా బాగుంది కదా అని మళ్ళీ వాంపొడి వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం పిండేసుకోండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ నిమ్మరసం ఎందుకంటే మనం కొంచెం కారం ఉందనుకో అది కూడా లాగేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఉప్పు కూడా సరిపడా వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం మజ్జిగలో నానేయట్లేదు కదా, కరెక్ట్గా వేసుకోండి చాలు. సో ఈ విధంగా ఉప్పు, కొంచెం వాము పొడి, కొంచెం నిమ్మరసం కలిపేసుకొని ఆ నెక్స్ట్ డే ఈ విధంగా వాటర్ అయితే సెపరేట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఆ తర్వాత రోజు ఏంటంటే మనం వీటిని ఇంకా ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. ఎండ ఒక్కరోజు ఫుల్గా వస్తే ఒక్క రోజులో ఎండిపోతాయండి. ఇవి చాలా చాలా ఈజీ అనమాట, ఈజీ ప్రాసెస్. ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ వాము వేసాం కదా, అండ్ డైజెషన్ కూడా చాలా మంచిది. అండ్ నిమ్మకాయ వేసాం కాబట్టి మనకు కడుపు మంట కూడా రాదనమాట. చాలా బాగున్నాయి. సో చూసారు కదా, లాస్ట్ వీడియో అయితే మిస్ అయిందండి. మొత్తం ఎండబెట్టడం అవన్నీ కూడా వీడియో తీసాను అనుకున్నాను, యాక్చువల్గా ఆన్ చేసి పెట్టాను అనుకున్నాను ట్రైపాడ్ పెట్టి, లేదు మిస్ అయిందనమాట. కాకపోతే ఎండిపోయిన మాత్రం చూపిస్తాను చూడండి. ఈ విధంగా లాస్ట్లో అంతా కూడా మిగిలిపోయింది. సో చూసారు కదా, ఈ విధంగా మనకి ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టేసుకోండి. బాగా ఎండ వస్తే ఒకే ఒక్క రోజులో ఎండిపోతాయి అనమాట. ఈ విధంగా ఎండిపోయాక బౌల్లోకి పెట్టేసుకో. చూసారు కదా, చిలుకల్లా పెట్టింది కూడా ఎలా ఉందో, వామంతా కూడా మనకి అక్కడక్కడ అలానే ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా వచ్చింది. నాకు మ్యాక్సిమం ఈ మిరపకాయలు ఎందులో తింటామంటే, మేము ఎక్కువగా ఇక్కడ Guntur వాళ్ళు కారపన్నం చేసుకుంటారు, తాలింపన్నం అంటారనమాట. తాలింపన్నం కానీ ఈ విధంగా దద్దోజనంలో కానీ బాగా తింటాము. యాక్చువల్గా నేను ఇంతకుముందు అస్సలు తినేదాన్ని కాదు, కానీ ఇక్కడ కారపన్నంలో చేయడం, దద్దోజనంలో వేయడం చూసాను అనమాట. నాకు బాగా నచ్చేసింది.
ఈ సంవత్సరం మా మదర్ పెట్టలేదు, అందుకని నేను పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా ట్రై చేశాను, టేస్ట్ సూపర్గా ఉంది. నిమ్మకాయ వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ అనమాట, అదిరిపోయింది. అండ్ చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇలా తుంచితే అలా తునిగిపోతున్నాయి, ఒకసారి చూడండి. అండ్ సౌండ్ కూడా వస్తున్నాయి అనమాట బాగా కరకరలాడుతూ. బట్ కొంచెం మ్యూజిక్ అయితే వచ్చింది, అందుకని డిలీట్ చేశాను అనమాట. పక్కన టీవీ మోగుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ట్రై చేసుకోవచ్చు. మజ్జిగ లేకపోయినా కూడా ఈ విధంగా చేయడం వల్ల మనకు కడుపులో మంట అవి కూడా రాదు, గ్యాస్ ప్రాబ్లం కూడా రాదనమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీటిని మీ ప్లేస్లో ఏమంటారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో అందరూ కూడా రిమైనింగ్ వీడియోస్ ఒకసారి అయితే చూడండి. ప్లేలిస్ట్లో దేనికి దానికి సపరేట్గా ఉంటాయన్నమాట. అన్నీ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. చూసారు కదా, నిజంగా ఆ రోజు అయితే యాక్చువల్గా మనకి ఇందులో సాల్ట్ ఉంటుంది కదా, అందుకని నేనైతే దద్దోజనంలో లైట్గా సాల్ట్ వేసుకున్నాను అనమాట. వేసుకొని ఈ మిరపకాయ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. దద్దోజనం కాంబినేషన్లో ఎంతమంది ట్రై చేశారో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మజ్జిగన్నంలో నంచుకోవడమైనా పప్పు పప్పుచారులోకి భలే ఉంటాయన్నమాట, అదిరిపోతుంది. దద్దోజనంలోకి మెయిన్గా బాగుంటుంది. Thanks for watching.